ఎస్, కొద్దిసేపటి క్రితం విడుదలైనటువంటి ఎమ్మెల్యే కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీల లిస్టులో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు balmoor venkat పేరు అయితే రావడం జరిగింది. అన్న, కంగ్రాచులేషన్స్. ముందుగా మీకు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇన్ని రోజులు చూడడం జరిగింది. ఇప్పుడు అప్కమింగ్ ఎమ్మెల్సీగా చూడబోతున్నాం. ఎట్లా అనిపిస్తుంది? పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎట్లా చూస్తారు?
ఒక కార్యకర్త పార్టీ కోసం కష్టపడితే, గత ఎన్నో సంవత్సరాలుగా ఇంత కష్టపడితే మీ పార్టీ నేను గుర్తించిందని మాట్లాడిన ప్రతి ఒక్క వ్యక్తికి ఈరోజు పార్టీ నికార్సుగా పార్టీ కోసం కష్టపడితే తప్పనిసరిగా ఏ రకంగా రికగ్నేషన్ ఇస్తారో చూడడం జరిగింది. పార్టీ నా పైన పెట్టుకునే నమ్మకాన్ని తప్పనిసరిగా పార్టీ బలపడడానికి, దానితో పాటు రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని అత్యధిక పార్లమెంట్ స్థానాలు గెలిచి ప్రైమ్ మినిస్టర్ చేయడంలో క్రియాశీలక పాత్ర నా వంతు బాధ్యత నెరవేరుస్తా అని చెప్పి పార్టీకి మాటిస్తున్నా.
ఇప్పటికే చాలా విషయాలలో మీరు జైళ్ళ పాలైనటువంటి పరిస్థితి చూడడం జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే జైల్లో పెట్టిరో వాళ్ళే మీ వెనకాల కాపలా కాసినటువంటి పరిస్థితి, I mean security ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ ఫీల్ ఎలా ఉంది? దాంతో పాటుగా మీరు దేశంలోనే అత్యంత పిన్న ఎమ్మెల్సీగా కాబోతున్నారు.
ఈ రోజు ఏదైతే 10 సంవత్సరాలు నేను పడ్డ కష్టానికి పార్టీ యొక్క నికార్సైన కార్యకర్తని గుర్తించి నాకు ఒక స్థానాన్ని కల్పించారు. ఏదైతే మొన్నటి వరకు నా పైన సరే కేసులు పెట్టిన వ్యక్తులు వారి యొక్క వృత్తిపరంగా వారి డ్యూటీ వారు నిర్వహించారు. ఈ రోజు తెలంగాణ అభివృద్ధి కోసం బంగారు తెలంగాణ ధ్యేయంగా రేవంత్ అన్న గారి నాయకత్వంలో భట్టి గారి సూచనల మేరకు మా మంత్రివర్గం ఇచ్చే వారి యొక్క సలహా సూచనలతోటి శాసన మండలిలో జీవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తప్పనిసరిగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం నా వంతు పాత్రను పోషిస్తాను.
ఎప్పుడు నామినేషన్ అయిపోతున్నారు? రేపటికి లాస్ట్ డేట్ కనబడతా ఉంది.
రేపు ఉదయం 11 గంటలకి మా congress పార్టీ ఎమ్మెల్యేలతో, congress పార్టీ ఏదైతే మా ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారితో, రోహిత్ చౌదరి గారితో, దానితో పాటు మన్సూర్ అలీ ఖాన్ గారితో పూర్తి congress పార్టీ నాయకత్వంతో నామినేషన్ దాఖలు చేయబోతున్నాం.
వేలాదిగా మీ వెంట నడిచినటువంటి ఈ యొక్క అభిమానానికి లేకపోతే ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు balmoor venkat ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది 10 సంవత్సరాల కఠోర దీక్ష. ఆ దీక్షకి ఈరోజు ఫలితం వచ్చింది. కేవలం balmoor venkat గెలుపు కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ఎన్ఎస్యూఐ యువజన congress సైనికుని యొక్క గెలుపు. ఈ రోజు ఎమ్మెల్సీ balmoor venkat కాలే, తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగ యువత ఈ రోజు వారికి ఎమ్మెల్సీ పదవి వచ్చిన విధంగా ఉంటది. తప్పనిసరిగా వారికి ఒక అన్న లెక్క వారికి అన్ని విధాలుగా అండదండగా ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే ధ్యేయంగానే ముందుకు సాగుతాను.
ఇదే సందర్భంలో చాలా మంది పేర్లు వినబడ్డాయి, కానీ అనూహ్యంగా తెర మీదకి వచ్చింది. మొత్తానికైతే ఎమ్మెల్సీ అనౌన్స్మెంట్ దాదాపుగా పూర్తయిపోయింది. కేసీ వేణుగోపాల్ నుంచి లెటర్ కూడా వచ్చిన మొదటిసారిగా ఈ తీపి వార్త ఎవరి నోటి నుంచి విన్నారు, ఎట్లా జరిగిందని?
ఈ మొదట తీపి వార్త ఎవరైతే మా ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు చెప్పడం జరిగింది. ఏదైతే రాహుల్ గాంధీ గారు యువతని ప్రోత్సహిస్తా అని చెప్పిన మా రాహుల్ గాంధీ ఎవరినైతే స్ఫూర్తి తీసుకొని నేను రాజకీయాల్లోకి వచ్చినో, అటు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు, రాష్ట్రంలో రేవంత్ అన్న గారు, భట్టి విక్రమార్క గారు, వీళ్ళు నాకు చాలా స్పష్టంగా ఎన్ని ఎన్ని చెప్పినా కూడా నేను కూడా ఒకగానొక సందర్భంలో ఎమ్మెల్సీ పదవి నేను నిజంగా నాకు వస్తుందా అని చెప్పి ఒక డౌట్ ఉండే. ఎందుకంటే హేమా హేమలు దీనికి పోటీ పడుతుండే. కానీ వయసు ముఖ్యం కాదు, ఎవరైతే నువ్వు పడ్డ కష్టానికి తప్పనిసరిగా నీకు ఎమ్మెల్సీ ఇవ్వాల్సిందని చెప్పి పూర్తి congress పార్టీ నాయకత్వం, balmoor venkat కేవలం ఒక వ్యక్తులకు కాదు, ఎంటైర్ congress పార్టీలో జగ్గారెడ్డి అన్న కానివ్వండి, మా అక్క సీతక్క కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, శ్రీధర్ అన్న కానివ్వండి, పొన్నం ప్రభాకర్ అన్న కానివ్వండి, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే వాళ్ళ సొంత తమ్ముని లెక్క భావించి ఏకాభిప్రాయంతో ఈరోజు నన్ను ఎమ్మెల్సీగా నన్ను ఆశీర్వదించారు. ఆ అన్నలందరి ఆశీర్వాదంతో తప్పనిసరిగా వారి యొక్క సూచనల దిశగా congress పార్టీ బలపడికి తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేస్తాను.
చివరగా ఆసుపత్రిలో మీరు పోలీస్ దెబ్బలు తిని ఆసుపత్రి పాలైనటువంటి సందర్భంలో మీ అమ్మగారు చాలా కంట తడిపెట్టినటువంటి సందర్భాలు చూసాము, చాలా భావోద్వేగానికి. ఇప్పుడు ఈ విషయము తెలిసిందా? తెలిసిన తర్వాత ఎట్లా ఉంది?
ఇప్పటికి కూడా మా అమ్మ ఎవరైతే ఇన్ని రోజులు కష్టపడి నా కుటుంబ సభ్యులు అన్ని విధాలుగా రాజకీయాలకు, ఎందుకంటే నేను ఒక మధ్యతరగతి కుటుంబానికి వెళ్ళి వస్తాను, రాజకీయం మనకు అవుతుందా, రాజకీయంలో డబ్బు లేకపోతే రాజకీయం చేయలేము, పదవులు రావు అని చెప్పి అనేక మంది నన్ను హేళనగా మాట్లాడిన రోజులు ఉన్నాయి. ఈ రోజు దాన్ని అన్నిటికీ భిన్నంగా మా తల్లి పడ్డ కష్టానికి, ఏదైతే చిన్నతనంలోనే మా తండ్రి కోల్పోయినప్పుడు తల్లి తండ్రి రెండై నా తల్లి నన్ను ఈ రోజు ఈ స్థాయికి తీసుకొని వచ్చింది. నేను వృత్తిపరంగా మెడిసిన్ కంప్లీట్ చేసిన తర్వాత కూడా రాజకీయాలకి పోతా అన్న, లేదు నువ్వు ప్రజాసేవంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు, నేను నీకు ప్రోత్సహిస్తా అని చెప్పి ఏ తల్లి దీవెనలు ఆశీస్సులు అందరికీ ఒకటే తల్లి ఉంటుంది. కానీ నాకు మా అమ్మ, మా అమ్మతో పాటు వారి చెల్లె ఇద్దరు కూడా నాకు తల్లు లేక నన్ను ప్రోత్సహించి ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టారు. వారికి ఎంత చేసి కూడా వారి రుణాన్ని నేను తీర్చుకోలేను. తప్పనిసరిగా మీడియా ముఖంగా కూడా మా కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మొదటి అడుగు ఎటు పడుతుంది మరి? కారు కూడా రెడీ అవుతున్నట్టు.
గాంధీ భవన్ పోతున్న ఎవరైతే మా ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారిని పోయి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని రేపు ఈ టైం నామినేషన్ దాని గురించి చర్చించడానికి వెళ్తున్నాను.
Thank you, all the best అన్న, కంగ్రాచులేషన్స్. అండ్ ఇది ఆ balmoor venkat అని చెప్తున్నటువంటి మాటలు. మనతో పాటుగా ఎన్ఎస్యుఐ నేతలు ఉన్నారు, రితీష్ రావు రేగులపాటి అన్న. ఎట్లా చూస్తారు? పొద్దున్న నుంచి చాలా ఉద్యోగపూరితంగా అటు అసెంబ్లీ వైపు వచ్చారు, మొత్తానికి ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. మీ నాయకునికి అయితే ఎమ్మెల్సీ సీట్ అయితే వచ్చింది.
100% అనేది ఒక హ్యాపీ మూమెంట్. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థుల కోసం కొట్లాడి ఈ రోజు గవర్నమెంట్ రానికి మెయిన్ కీ రోల్ అన్నుండే, అది హ్యాపీ. నేను మీకు మళ్ళీ కలుస్తాను.
ఇది ఆ పరిస్థితి. దాదాపుగా ఇక్కడికి వచ్చినటువంటి అందరినీ కూడా మనం చూడొచ్చు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి సంబంధించినటువంటి ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. అందరినీ కూడా మనం చూడొచ్చు. కొంతమంది మీరు ఇన్ని రోజులు తిరిగినటువంటి సందర్భంలో మీ అన్న అంటే మీ నాయకుడు ఇప్పుడు ఎమ్మెల్సీ కాబోతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందన్న. ఈరోజు ఒక ఎన్ఎస్ఏ వ్యక్తికి ఇంత పెద్ద స్థాయిలో మనం గవర్నమెంట్ ఇస్తానని అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క ఇక్కడి నుంచి కాదు, మాకు పైనుంచి ఢిల్లీ నుంచి సపోర్ట్ ఉంది, లాబింగ్ కాబట్టి కేసీ వేణుగోపాల్ గారికి, రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. కొంచెం వెళ్తాను.
మీరు Brother?
Thank you so much. ఎందుకంటే చాలా కష్టపడ్డాడని ఎన్ఎస్యూఐ లీడర్ నుంచి, అంటే రాజ్భవన్ ముట్టడే కానీ ప్రత్యేకంగా ఆయన చాలా పాజిటివ్గా పవిత్ర పోయింది కాబట్టి ఆయన టికెట్ ఇవ్వడం, ఎమ్మెల్సీ పోస్టు నామినేట్ చేయడం చాలా సంతోషకరం.
ఎన్ని సంవత్సరాలుగా చూస్తున్నారు మీరు వెంకట్ని?
నేను ఒక 10 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ చూస్తున్నా. చాలా సన్నిహితంగా ఉంటాడు, చాలా ప్రేమ ఆప్యాయంగా ఉంటాడు. సో విద్యార్థి దశ నుంచి ఆయన విద్యార్థి సమస్యలుగానే పోరాడే వ్యక్తి గల మనిషి ఆయన. చాలా మంచి సంతోషకరమైన వాతావరణం.
ఇది పరిస్థితి. దాదాపుగా ఇక్కడ టపాసులు పేల్చి బాణసంచ కాల్చి ఆ తర్వాత మిఠాయిలు పంచుకొని మరి ఇక్కడికి వచ్చినటువంటి ఎన్ఎస్యుఐ కార్యకర్తలు అయితే ఆనందాలు అయితే పరుస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, Tolivelugu, హైదరాబాద్.